గత సంవత్సరం 2024 ఎన్నికల్లో 5 కోట్ల ఆంధ్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి ఘన విజయాన్ని అందించిన విషయం ప్రజలకు అందరికీ తెలిసిందే. అలాంటిది ఇదే రోజున ఎన్డీఏ కూటమి పరిపాలన సంవత్సరమైందని విషయం రాష్ట్ర ప్రజలకు విదితమే. వైసీపీ హయాంలో రాష్ట్రం మొత్తం అరాచకం, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, దాడులు ఇలా అనేకమైనటువంటి చేపట్టిన వైఎస్ ప్రభుత్వంలో ప్రజలు ఈ రాక్షస పాలన ఎప్పుడు పోతుంది అంటూ ఎదురు చూశారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని టీడీపీ సత్యవేడు మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి సిపి అధినేతపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మాజీ సీఎం పదే పదే వెన్నుపోటుదారుడు, వెన్నుపోటు ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న ఆయన వైఎస్ జగన్ నీ చెల్లికి తల్లికి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన సంగతి మరిచారా అంటూ ప్రశ్నించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో 5 కోట్ల రాష్ట్ర ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని, సీఎం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నారంటూ ఆయన అన్నారు.
హెడ్ క్వార్టర్స్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో మనం చిన్న ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. మనం 2024 జూన్ 4వ తారీఖు ఘన విజయం సాధించి మనం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రాష్ట్రాన్ని చేజించుకున్న తిరిగి సైకో ప్రభుత్వం నుంచి. ఈరోజు మన వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు చేయడం ఏంటి అసలు అర్థం కాదు. అసలు వాళ్ళు 4-5 సంవత్సరాల్లో పెన్షన్ని ఎవ్రీ ఇయర్ 250 250 పెంచుకుంటూ పోయినారు. మనము వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచాం. అదే కాకుండా ఉద్యోగస్తులకు దగ్గర దగ్గర 17,000 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన హామీ ప్రకారం మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం డెవలప్ చేయడం సీసీ రోడ్స్ అయితే మీ ప్రతి ప్రెస్ మీట్లో చెప్తున్నాం. మనం మినీ బోకులలో అయితే ఏ టు జెడ్ మనం చేస్తూ వస్తున్నాం, రోడ్లు చేస్తున్నాం, అన్నీ చేసుకుని వస్తున్నాం. ఈ వైసీపీ వాళ్ళు పనికిమాల కార్యక్రమం పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అసలు వెన్నుపోటు పొడిచింది మీరు, కాంగ్రెస్ వెన్నుపోటు పొడిచింది నువ్వు, పొడిచి వైసీపీ పార్టీ పెట్టావు. తర్వాత మీ చెల్లిని, మీ తండ్రిని చంపించిన దాంట్లో నీ పాత్ర ఉందని అందరూ చెప్పుకుంటున్నారు. ఇలాంటి చేసిన సైకో నాయకుడు నువ్వు. నువ్వేంది పెట్టడం వెన్నుపోటు దినోత్సవంగా పెట్టి నెంబర్ 1 వెన్నుపోటు నాయకుడు అంటే నువ్వే, జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో దేశ చరిత్రలో కూడా అతనే వెన్నుపోటు నాయకుడు అంటే. అలాంటి వాడు చెప్పిన దాన్ని ఈ పనికిమాల వైసీపీ నాయకులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ అభివృద్ధికి ముందుబాటులో ఉంటుంది. దాని అందరూ ప్రజలకు అందరికీ తెలుసు. మన పెన్షన్లు అయితే ఈరోజు మనం రేపు రైతు భరోసా ఇస్తున్నాము, తల్లికి వందనము ఈ నెలలో 2 ఇస్తున్నాము, ఆల్రెడీ ఫ్రీ బస్ ఇస్తున్నాము. అన్ని A to 1 by 1 చేసుకొస్తాము. ఒకేసారి అన్ని చేయాలంటే ఎవరు కుదరదు కదా. మొత్తం అప్పులు పాలు చేసేలావు, రాష్ట్రాన్ని నా సర్వనాశనం చేసేలేవు. ఈ దిక్కుమాల నీ శాసనం వల్ల, నీ యొక్క సలహాలు ఇచ్చిన పనికిమాల సజ్జల ఇలాంటి సజ్జలాల వల్ల సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. మేము ఇప్పుడు మా నాయకుడు ఒక దారిని పట్టుకొని వస్తువు డెవలప్ చేసుకుని 1 by 1 చేసుకుని పోతున్నాము. తిరిగి 2029లో కూడా మేము ఇది ఖచ్చితంగా 170, 175 సీట్లు మేము సాధిస్తామని ఘంటాపథంగా చెప్తున్నాము. జై తెలుగుదేశం.
వైఎస్ నాయకులు ర్యాలీ పెడుతున్నారు. వాళ్ళ ప్రజలు వాళ్ళే సమాధానం చెప్పాలి. ఎందుకు ర్యాలీ పెడుతున్నాం మనం, ఎందుకు ర్యాలీ పెడుతున్నాం వాళ్ళే ప్రజలు సమాధానం చెప్పుకోవాలి. ఏమైనా రోడ్లు వేయలేదని ర్యాలీ పెడుతున్నారా? మేము రోడ్లు అంతా వేయలేదు మా గవర్నమెంట్లో, కాబట్టి మేము ర్యాలీ పెట్టుకుంటాము, దోచుకుని తినేసాము మొత్తము, దాన్ని ర్యాలీ పెడుతున్నారా? దేనికని వాళ్ళే సమాధానం ప్రజలే చెప్పాలి. దాన్ని వదిలేస్తే ఈరోజు వెన్నుపోటు ప్రభుత్వం అంటే మీరు గెలిస్తే మామూలు, మేము గెలిస్తే వెన్నుపోటు. ఇది ఎంతవరకు సమంజసమని మిమ్మల్ని అడుగుతున్నాము. మీడియా మిత్రులు కూడా అట్లాంటి పనికి మాల ప్రోగ్రాంలను ఫోకస్ చేయకుండా మంచి ఇట్లాంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ బాగా ప్రోగ్రామ్ యాక్టివేట్ చేసి పబ్లిక్లో తీసుకోపోవాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. ఈ అవకాశం ధన్యవాదాలు.